ఏపీ రాజకీయాల్లో నేతల మార్పులు చేర్పులు చాలా కన్ఫ్యూజన్ ని క్రియేట్ చేస్తున్నాయి. వైసీపీని ఓడించేందుకు జనసేన టీడీపీ కూటమి చాలా కుట్రలు చేస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో జనసేన పార్టీ అధినేత pawan kalyan కు బిగ్ షాక్ ఇవ్వడానికి జగన్ రెడీ అయ్యారు. pawan kalyan పై కాపు ఉద్యమ నేత ముద్రగడను బరిలోకి దింపేందుకు సిద్ధమవుతున్నారు సీఎం జగన్. ముద్రగడ జనసేనలోకి వెళ్లారు అనే విషయంపై క్లారిటీ రావడంతో వైసీపీలోకి తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. వైసీపీ నేతలు ఆయనతో మంతనాలు జరుపుతున్నారు. అంతేకాకుండా pawan kalyan పై పోటీకి బరిలోకి దించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ముద్రగడ నేరుగా పోటీ చేస్తే పిఠాపురం ఇవ్వాలని భావిస్తున్నారు జగన్. ఏపీ రాజకీయాల్లో నేతల మార్పులు చేర్పులు చాలా కన్ఫ్యూజన్ ని క్రియేట్ చేస్తున్నాయి. వైసీపీని ఓడించేందుకు జనసేన టీడీపీ కూటమి చాలా కుట్రలు చేస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో జనసేన పార్టీ అధినేత pawan kalyan కు బిగ్ షాక్ ఇవ్వడానికి జగన్ రెడీ అయ్యారు. pawan kalyan పై కాపు ఉద్యమ నేత ముద్రగడను బరిలోకి దింపేందుకు సిద్ధమవుతున్నారు సీఎం జగన్. ముద్రగడ జనసేనలోకి వెళ్లారు అనే విషయంపై క్లారిటీ రావడంతో వైసీపీలోకి తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. వైసీపీ నేతలు ఆయనతో మంతనాలు జరుపుతున్నారు. అంతేకాకుండా pawan kalyan పై పోటీకి బరిలోకి దించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ముద్రగడ నేరుగా పోటీ చేస్తే పిఠాపురం ఇవ్వాలని భావిస్తున్నారు జగన్.